నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ కుజుడి యొక్క మార్పు వల్ల అసలు karkataka rashi వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, మిథునంలోకి కుజ భగవానుడు వెళుతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి karkataka రాశిలో ఉన్నటువంటి పునర్వసు నాలుగో పాదం, ఆ తర్వాత చూసినట్లయితే కనుక పుష్యమి నక్షత్రం, నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రం. వీరికి ఏ విధంగా ఉండబోతోంది? వ్యయంలో కుజుడు తక్కువ విషయం కాదు, ఖర్చు దగ్గర కుజుడు వచ్చాడు అంటే ఆరోగ్యం ఎలర్ట్, స్పీడ్గా డ్రైవింగ్లు ఎలర్ట్, ఇంద్రియాలు జరుగుతాయి.
హ్మ్.
అదేవిధంగా ఖర్చులు కూడా అధికమవుతాయి.
హ్మ్.
అందువల్ల karkataka rashi వారికి ఆల్రెడీ అష్టమ శని ఉంది వాళ్ళకి, పాపం ఇది ఒక బోనస్ కింద ఉంటుందన్నమాట. అందువల్ల చాలా అలర్ట్గా ఉండాలి. అయితే ఏంటంటే దోషం గట్టిగానే ఉంది. ముఖ్యంగా మీకు స్థాన చలనం ఏర్పడుతుంది. karkataka rashi వారు కాచుకోండి, తప్పనిసరిగా ఇల్లన్నా మారాలి, లేకపోతే ఉద్యోగం అన్నా మారుతారు, లేకపోతే ఊరన్నా మారుతారు, లేదా ట్రాన్స్ఫర్ అన్నా అవుతుంది, లేకపోతే ఏదో విధంగా మీరు మారుతారు.
మార్పు అనేది ఉంటుంది.
Guarantee scheme. ఇప్పుడు రెండు మూడు షాపులు ఉంటాయి, ఓ షాపులో ఉంటున్నారు ఇప్పటి వరకు, వేరే షాపుకి వెళ్ళిపోదామని బుద్ధి వస్తుంది, అక్కడికి వెళ్ళిపోతారు.
హ్మ్.
అలా అనమాట. అలా స్థానచలనం అయితే ఉంది. తర్వాత విషయానికి వచ్చినట్లయితే కనుక అవసరం లేనటువంటి ప్రయాణాలు చేస్తారు. ఎందుకు చెప్పండి మీరు? అనవసరమైన ప్రయాణాలకి శ్రీకారం చుడతారు. తప్పనిసరిగా అది అవసరం లేదు, అక్కడికి పెడతారు, పనులు అవ్వవు, మళ్ళీ వెనక్కి వస్తారు. అలా అనవసరం లేనటువంటి టైం వేస్ట్ అనుకుంటూ ఉంటాం కదా, అది కాలాన్ని కొంచెం ఆ విధంగా కాస్తంత వెలికి అనవసరమైనటువంటి ఖర్చు అంటే టైము కూడా ఖర్చే.
హ్మ్.
వ్యయం అంటే కుజుడు టైమును కూడా వ్యయం చేస్తాడు అక్కడ, అది అవుతుంది. తర్వాత ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు. ఆర్థికంగా ఏంటంటే కనుక ఎలా ఉంటుందంటే వాళ్ళు ఇచ్చేస్తారు కదా అని ఇక్కడ మనం ఏదో కొనుగోలు చేసేస్తాం, వాడు ఇప్పుడు రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా, ఈ రేపు మాపులో మనం మనం కాస్త ఇరుక్కుంటాం కదా, వాడు మనం ఇవ్వాల్సినాడు మన మీద గట్టిగా కూర్చుంటాడు.
అవును. హ్మ్.
ఏం చేయాలో తెలియక ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో అప్పు చేయడానికి సంకల్పం చేస్తే ఆ అప్పు ఇచ్చేవాడు కూడా ముప్పై ఆరు కండిషన్లు పెడతాడు. మన టైం బాగాలేదు కదా.
హ్మ్.
అవును,
టైం బాగుంటే అన్నీ బాగానే ఉంటాయి, లోన్ పెట్టుకున్నా లోన్ శాంక్షన్ అయిపోతుంది, అన్నీ కూడా తలకాయ నొప్పుల కింద ఉంటాయి.
బాగాలేకపోతే ఇలాంటి సమస్యలు వస్తాయి.
తర్వాత ఏంటంటే వీళ్ళకి మెయిన్ ఏంటంటే శారీరకంగా మానసికంగా నిద్ర పట్టదు, ఆలోచనలతో టెన్షన్స్, నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడం వల్ల అనారోగ్య పరిస్థితులు, మానసికమైన ఆలోచనలతో మనుషులు కృంగుతారు కొంచెం. అంటే ఎలా అంటే కనుక ఎప్పుడూ ఆలోచనలోనే ఉంటారు, పడుకుంటారు, నిద్రపోతున్నాం అనుకుంటారు, అనుకుని ఆవిడ ఇచ్చేస్తే బాగుండు, వీడు ఇది ఇచ్చేస్తే బాగుండు, లేకపోతే ఆ పరిస్థితులు ఇలా ఉంటే బాగుండు,
ఒక మొత్తం ఒక మెంటల్ టెన్షన్ లాగా ఇంకా.
అది దానిలోనే ఉంటారు. ఇక దానివల్ల అనారోగ్య పరిస్థితులు వస్తాయి. లేకపోతే ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ దాని వలన వీళ్ళు అనారోగ్య పరిస్థితికి పెడతారు. తర్వాత ఏంటంటే కనుక మనం ఇంకా చెప్పాలంటే కనుక కొంచెం కుజుడికి సంబంధించిన పరిహారాలు పూర్తిగా చేసుకోవడం. ఎలా అంటే కనుక ప్రతి చెప్ప మంగళవారం నాడే కాదు, శనివారం నాడు అదేవిధంగా మీ కుజుడికి సంబంధించినటువంటి పరిహారాలు ఎవ్రీడే పెడితే ఇంకా సంతోషం. నవ నవగ్రహాలు ఉంటాయి కదా, కుజగ్రహం ఉంటుంది ఎర్ర వస్త్రాలతో, అక్కడికి రోజు ఒక చెంబు నీళ్ళు పట్టుకెళ్ళి ఓం కుజాయ నమః, లేకపోతే ఓం శాం శరవణ భవ, సుబ్రహ్మణ్యుడే కదా కుజుడు అంటేని, అందువల్ల ఓం సాం శరవణ శరవణ భవ, లేదా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అని ఆ చెంబు నీళ్లు వేసి చక్కగా నమస్కారం చేసుకుని ఏడు ప్రదక్షిణలు చేసి అక్కడ చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఎప్పుడైతే వస్తారో వీళ్ళకి కొంచెం ఉపశమనం వస్తుంది. అలాగే ఎన్ని వారంలో ఎన్నిసార్లు వీలైతే ఎన్నిసార్లు వెళ్ళండి.
ఈ విధంగా చేయాలంటారు.
ఈరోజు ఆరు ఈ రోజు ఆ రోజు అని ఏం లేదు. తర్వాత ఏంటంటే మామూలుగా జనరల్గా మనం అందరికీ చెప్పుకునేదే మంగళవారం నాడు కొంచెం మౌనంగా లిమిటెడ్గా మాట్లాడటం, ఓ పది మందితో విపరీతంగా కలిసిపోయి కలిసిపోయి మాట ముచ్చట వచ్చినప్పుడు కొత్త విషయాలు పాత విషయాలు ఎవరు తవ్వు తవ్వుకుంటాం, దానితోటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
అందువల్ల మన టైం బాగాలేదు కాబట్టి ఎంత లిమిటెడ్గా ఉంటే అంతకు మంచిది. తర్వాత ఏంటంటే కనుక అభిషేకాలు చేయించుకోవడం, సర్పసూక్త పారాయణ అది చేయించుకోండి. బ్రాహ్మణుల చేత సర్పసూక్త పారాయణ చేయించుకుంటే వీళ్ళకి ముఖ్యంగా ఈ karkataka rashi వారికి చాలా వరకు అది మంచి
సరిగ్గా లేదు కాకపోతే ఇలాంటి పరిహారం చేసుకుంటే ఇంకా మంచిది అంటారు వాళ్ళకి.
సర్పసూక్త పారాయణ. వాళ్ళకి వాళ్ళు చేసుకోలేరు పాపం, చేయించుకోవచ్చు, బ్రాహ్మణులు చేస్తారు సర్పసూక్త పారాయణ. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయించుకోవడం, మినిమం ఏడు, తర్వాత మీ ఇష్టం.
ఈ పని
ఆ తర్వాత ఇంకా ఏంటంటే కనుక రాసుకోవడం, చదువుకో మనకు మనం చదువుకోవడం, లేదా ప్రతిరోజు ఓం సాం శరవణ భవ, ఓం సాం శరవణ భవ అని రాసుకోవడం. ఆ విధంగా కుజుడికి ఎర్రకందిపప్పు దానం ఇవ్వడం, లేకపోతే ఎర్రటి వస్త్రాలు ఎక్కువ ధరించడం, ఎర్ర పూలతో పూజ చేసుకోవడం, ఇవన్నీ కూడా నివారణలేనమ్మా. అవన్నీ చేసుకోవడం వల్ల సాంద్రత తగ్గుతుంది.
ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆడ ఆడవాళ్ళ చేత ఎర్ర గాజులు, ఎర్ర జాకెట్ గుడ్లే ఇప్పించండి. యాభై ఆరు రోజులు యాభై ఆరు రోజులు తిరుగులేనటువంటి రెమెడీ ఇది.
ఎరుపు రంగు ఉపయోగించాలంటారు. మంచి పరిహారం తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.